జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
సురేష్ గారు, ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో 2 లక్షల నుంచి 10 లక్షలకు, 4 లక్షల నుంచి 15 లక్షలకు, 6 లక్షల నుంచి 20 లక్షలకు, అంటే based on the age of the particular church. So ఇంత పెద్ద ఎత్తున పునరుద్ధరణకు ఇవ్వడం అనేది సరే ఇస్తున్నారు. మరి మిగతా మరి దేవాలయాల పునరుద్ధరణకు మరి ఇదే నిధులు కేటాయించాలిగా, దాని ప్రస్తావన లేదు. ఎలా చూస్తారు తమిళనాడు యొక్క రాష్ట్ర ప్రభుత్వ తీరును?
అది అంతే అండి. తమిళనాడులో ఎప్పుడు ఒకటే పాలసీ ఫాలో చేస్తారు. అది ఏ DMK ఉండనండి, DMK ఉండండి, పాలసీ ఒకటే ఉంటుంది. సో వాళ్ళు చేసేది ఏంటంటే మెయిన్గా వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వాలనుకుంటారో దాన్ని బట్టి వాళ్ళకి ఎంత ఓట్లు వస్తుందని చూస్తారు, మిగతా ఏం లేదు వాళ్ళు. సో బేసిక్లీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, సో ఈ బేసిక్ ఒక పాలసీ, స్టేట్ పాలసీ ఏంటంటే వాళ్ళకు we should give complete option అని వాళ్ళు ఇస్తున్నారు. అది దాంట్లో మీరు ఇప్పుడు మద్రసాల గురించి కూడా మాట్లాడచ్చు.
అవును
మద్రసాలు కూడా ఇదే జరుగుతుంది, దానికి ఏది పెద్ద ఇష్యూ ఏం లేదు అక్కడ. మద్రసాలు కూడా వాళ్ళు ఫండింగ్ ఇస్తారు.
అవును
ఏమైనా అడిగితే వీరేమంటారంటే ఇది మైనారిటీ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్న ఫండింగ్, మీకు ప్రాబ్లం ఏంటని అడుగుతారు. అది కరెక్ట్, that is possible. ఎందుకంటే మైనారిటీ డిపార్ట్మెంట్లో వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. సో దానికి ఇప్పుడు పెద్ద ప్రాబ్లం లేదు. కానీ మీరు చెప్పినట్ల గుడి దగ్గర నుంచి డబ్బులు గుంజుకుంటారు, అది ప్రాబ్లం.
అవును
గుడి దగ్గర నుంచి మీరు ఎందుకు డబ్బులు గుంజుకుంటారంటే అప్పుడు వాళ్ళకి రిప్లై లేదన. ఎందుకంటే గుడి దగ్గర ఉన్న దాని ప్రకారం 34% దాకా ఆడిట్ ఫీజుగా తీసుకుంటారు, 32 నుంచి 34% దాకా. అది ఎందుకంటే ఆడిట్ ఫీజు అంటారు. కానీ దాంట్లో ఏంటంటే అక్కడ ఉన్న ఈఓ శాలరీ కూడా, ఈఓ జీతం కూడా దీన్ని చేస్తారు.
అవును
మనం తమిళనాడులో మనం చూసాం చాలా మంది గుడిలో ఈఓ రాగానే ఫస్ట్ ఒక పెద్ద ఇన్నోవా కారు లేకపోతే పెద్ద ఎస్యూవి తీసుకుంటాడు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే టెంపుల్ ఫండ్స్ నుంచి వస్తుంది. అది చాలా మంది టెంపుల్ ఫండ్స్ నుంచి ఈ డబ్బులన్నీ పెట్టుకొని వీళ్ళు నడిపించుకున్న వీళ్ళ బిజినెస్ ఇది. అది కానీ మనం అదే టైంలో మీరు చెప్పినట్లు గుడికి ఇవ్వరు, అదే టైం గుడి దగ్గర నుంచి గుంజుకుంటారు ఆ డబ్బులు. సరే మీరు గుంజుకున్నారు కరెక్టే, మీరు ఏం చేశారు దాని తర్వాత? ఎందుకంటే టెంపుల్స్కి ఒకటే ఎందుకు మీరు ఫండింగ్ ఇవ్వట్లేదు అంటే మేము ఇస్తాం కదా, కొన్ని ప్లేసెస్లో చిన్న చిన్న గుళ్ళకి మేమే డబ్బులు ఇస్తున్నాం కదా అని ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది. యూజువల్లీ వీళ్ళ ఆర్గ్యుమెంట్ అదే. కానీ అది కాదు కదా, క్రిస్టియన్ చర్చెస్కి మీరు ఇవ్వడంలో లాజిక్ ఏంటి? వాళ్ళకు వాళ్ళ ఫండ్స్ ఉంది కదా. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా ఉన్నా కానీ, మిగతా జీసస్ చర్చ్ కానీ, బ్యాప్టిస్ట్ చర్చ్ కానీ, వాళ్ళ దగ్గర కోట్లాది రూపాయల సంపత్తి. In fact biggest land holdings in the country వీళ్ళ దగ్గర ఉంది. I think బహుశా రైల్వేస్ డిఫెన్స్ తర్వాత అన్నిటికంటే పెద్ద ల్యాండ్ హోల్డింగ్స్ ఉన్నది చర్చ్ దగ్గర, చర్చ్ అథారిటీ దగ్గర ఉంది.
చర్చ్.
కానీ వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు అంటే బేసిక్లీ మీరు మాకు ఓటేయండి, మేము మీకు ఓటు డబ్బులు ఇస్తాం. కానీ ఇది DMK గవర్నమెంట్ ఒకటి మర్చిపోకూడదు, జగన్తో ఏం జరిగిందని మర్చిపోకూడదు. ఆంధ్రాలో ఇదే పాలసీ జగన్ ఫాలో చేశాడు, కానీ అక్కడ బ్యాక్ ఫైర్ అయింది. ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్లో ఒక సర్వేలో కూడా చూశాను నేను, వాళ్ళు ఏమన్నారంటే ఈ గవర్నమెంట్, మా గవర్నమెంట్ రిలీజియన్ గురించి, రిలీజియన్తో ఆడుకుంటుందని చెప్పి 19% ఆఫ్ the people, 19% మంది ఇక్కడ జగన్ గవర్నమెంట్ మా దగ్గర మమ్మల్ని హిందువుల్ని కావాలని చెప్పి పక్కన పెట్టేసి మిగతా రిలీజియన్స్కి డబ్బులు ఇస్తున్నారని చెప్పి మనం చూసాం, ఓపెన్గా చేశారు.
అవును.
అది కన్వర్షన్ అనేది ఆంధ్రాలో అన్నిటికంటే పెద్ద, తెలంగాణలో కూడా తక్కువ కాదు, తమిళనాడులో చాలా ఎక్కువ. కన్వర్షన్ జరిగినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆ ఫండింగ్ యూజ్ చేసుకొని ఓట్లు నాయుడు గారికి వేశారు, చంద్రబాబు నాయుడు. కానీ అక్కడ కూడా తక్కువ లేదు. లోకేష్ మనం చూసాం, మన లోకేష్ని మన బక్రీద్ రోజు ఆయన ఈద్గాలు వెళ్ళి నమాజ్ చేస్తున్నారు. మేము అడగాల్సిన ప్రశ్న ఒకటంటే, ఎప్పుడైనా ఓవైసీ గారు వచ్చి ఏదైనా గుడిలో ఆర్తి చేస్తున్నా చూసారా మీరు?
లేదు.
అది కదా వీళ్ళు ఈ సెక్యులరిజం అనేది వన్ వే స్ట్రీట్ కాదండి, సెక్యులరిజం టూ వే స్ట్రీట్, రెండు వైపుల నుంచి ఉండాలి. సో దీన్ని డెఫినెట్గా ఛాలెంజ్ చేయొచ్చు, దీన్ని ఛాలెంజ్ చేస్తారు కూడా. మొన్న కూడా తమిళనాడు ఒక కేసులో, పర్టికులర్ కేసులో వీళ్ళేం చేశారని కావాలని చెప్పి సాయిబాబా బొమ్మ తీసుకొచ్చి పెట్టారండి. ఇప్పుడు దాని మీద పెద్ద కేసు నడుస్తుంది. అంటే ఏంటి, living God versus God men పెట్టొచ్చా, దేవుడిని పెట్టొచ్చా, ఎవరు ఉండాలి టెంపుల్ అని చెప్పి కేసు నడుస్తుంది. తమిళనాడులో చాలా మటుకు గుడిలు వీళ్ళు, ఎందుకంటే అన్నిటికంటే ఎక్కువ నంబర్ ఆఫ్ టెంపుల్స్ ఉన్నది తమిళనాడు.
అవును.
ఎప్పుడు మనం ఎగ్జాంపుల్ తీసుకుంటున్నప్పుడు తమిళనాడు ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకుంటాం అంటే అక్కడ ఉన్న కోర్ట్ డైరెక్షన్స్, తమిళనాడులో ఒక టెంపుల్ ఒక బెంచ్ కూడా ఉంది, ఒకటి సపరేట్ బెంచ్ ఉంది ఒకటి. కేరళలో కూడా ఒక దేవస్వం బెంచ్ అని ఒక బెంచ్ ఉంది. వాళ్ళు దీని మ్యాటర్ ఎక్స్క్లూజివ్గా డీల్ చేస్తారన్న. శబరిమల ఉండొచ్చు, గురువాయూర్ ఉండొచ్చు, మిగతా టెంపుల్స్ గురించి ఉన్న. కానీ వీళ్ళేం చేస్తున్నారంటే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం ఈ చర్చిలకి డబ్బులు ఇవ్వడంలో మాకు ఏ ప్రాబ్లం లేదు, నేను ఇప్పుడే చెప్పేస్తాను. కానీ అదే టైంలో మీరు చిన్న చిన్న గుడిలో ఉన్న పూజారులు, మీరు పెద్ద గుడులు పక్కన పెట్టండి, తిరుమల కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, మిగతా యాదాద్రి కానివ్వండి, అన్ని పక్కన పెడితే మన ఊరు చిన్న చిన్న ఊర్లలో 50 రూపాయలు కూడా ఒక రోజు రాని పురోహితులు ఉన్నారు చాలా మంది.
అవును.
గవర్నమెంట్ ఏం చేస్తున్నారు వాళ్ళ కోసం? మీరు ఏదో ఒకసారి డబ్బులు ఇస్తా అని చెప్పి కేసీఆర్ అనౌన్స్ చేసిండు, దాని తర్వాత అది గాయమైపోయింది, అది ఎక్కడ పోయింది ఎవరు తెలియదు. ఇక్కడేమో నేను పాస్టర్లకి డబ్బులు ఇస్తానని చెప్పి అది కూడా వీళ్ళు ఇచ్చారు. ఎందుకంటే అది పాస్టర్ అంటే ఎవరు, is a part timer, is not a full time, this one is not a priest technically. ఆడో కన్వర్జన్లో ఒక పెద్ద కిలాడి దాంట్లో అంతే. సో వీళ్ళు మీరు ఇవ్వాలనుకుంటే ఎస్ చిన్న చిన్న చర్చిలకి ఇవ్వండి, కానీ చర్చ్కి ఉన్న ఫండింగ్ చూడండి ఫస్ట్. వాళ్ళ బ్యాలెన్స్ షీట్ మీరు ఎప్పుడైనా ఆడిట్ చేసి చూసారా? వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో వాళ్ళ డబ్బులు ఎంత అని చూసారా? వాళ్ళు ఖర్చు ఎందుకు చేస్తున్నారో చూసారా? వాళ్ళు అడిగారా మీ దగ్గర డబ్బులు కావాలని చెప్పి అడిగారా? మీరే వెళ్ళి ఇచ్చారా?
ఇంకొక ఇంకొక విషయం సురేష్ గారు, వీళ్ళు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టరంటారు, నిజమేనా?
కట్టరు, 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 డెఫినెట్. ఎందుకంటే మైనారిటీ కదా, అదే టైంలో వీళ్ళంటారు హిందువులు కూడా మేము ట్యాక్స్ కట్ట మీరు తీసుకుంటేదో అంటారు. కానీ మీరు 34% గుంజుకుంటున్నారు కదా.
అవును
34% ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తెలంగాణలో ఆడిట్ ఫీజ్ అని చెప్పేసి గుంజుకుంటారు, ఆడిట్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఫీజ్ అని చెప్పి.
అవును.
ఏం ఆడిట్ చేస్తారా నాయనా అంటే మనకు తెలుసు వీళ్ళ ఆడిట్ ఎట్లా ఉంటుందని. అది కాకుండా ఆ ఆడిట్ మనతో చేపించేసి, వాళ్ళతోనే ఆడిట్ చేపించేసి దాన్ని ఒకటి మీరు ఫైల్ చేయండి ఆన్లైన్ అంటారు, అంతే. వాళ్ళ ఆడిట్ వాళ్ళు ఎవరు రారు. దాని తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఫీజు ఎందుకు కట్టాలండి? అడ్మినిస్ట్రేటివ్ ఫీజు గవర్నమెంట్కి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఎందుకంటే first of all secular government అంటారు. సెక్యులర్ గవర్నమెంట్కి ఎందుకు మీరు చెప్పండి ఎందుకు ఇవ్వాలి? When your secular అంటే the meaning of secularism అంటే ఏ రిలీజియన్ని మీరు ఫేవర్ చేయకూడదు.
కానీ అది జరగట్లేదు కదా.
అట్లన్నప్పుడు మీరు ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారండి? So secular basis of secularism అనేది ఇందిరాగాంధీ మనకు అందరికి తెలుసు. ఎమర్జెన్సీ తర్వాత ఆ టైంలో అందరు ఆపోజిషన్ పాలిటీషియన్స్ అందరు జైల్లో ఉన్నప్పుడు ఈ రెండు వాక్యాలు తీసుకొచ్చారు ప్రియాంబల్లో, ఏది సోషలిస్ట్ ఒకటి, సెక్యులర్ ఒకటి. దానికన్నా ముందు లేకుండే అంబేద్కర్ గారే అబ్జెక్ట్ చేశారు ఈ వర్డ్ ఉండకూడదని చెప్పేసి.
అవును.
నెహ్రూ దానికోసం పెట్టలేదు, లేకుంటే నెహ్రూకు ఉండే ఐడియా అది పెట్టడానికి. సో my contention is simple అండి, మద్రసాలకి డబ్బులు ఇస్తారా మీరు ఇచ్చుకోండి, మాకు ఏం ప్రాబ్లం లేదు. కానీ అదే టైంలో same footing there should be there for Hindu temples.
Yes, అవును.
పెద్ద గుడిలకి ఇవ్వకండి, నో ప్రాబ్లం. కానీ చిన్న చిన్న వేలాది మంది, వేల లక్షలు ఉంటారు మన దగ్గర గుళ్ళు, ఆ గుళ్ళకి మీరు డెఫినెట్గా పర్ మంత్ ఇంత ఇవ్వాలి, ఇవ్వాల్సిందే. Then only there is equal justice to everybody.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.